అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ వచ్చేసి ఇజ్రాయెల్ మీద దాడి చేసి పన్నెండు వందల మందిని చంపేసింది. ఈ పన్నెండు వందల మంది కాకుండా రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకువెళ్ళిపోయింది. దాంతో ఇజ్రాయెల్ తన దారికి వస్తుందనుకున్నటువంటి హమాస్కి చుక్కెదురైంది. ఇజ్రాయెల్ ఏం చేసింది? ప్రతి దాడి చేసి ఇప్పటి వరకు అరవై వేల మంది పాలస్తీనియల్ని చంపేసింది. సిన్వర్ లాంటి హమాస్ చీఫ్ల్ని చంపేసింది. ఇంకా అసలు హమాస్ సరైనటువంటి వ్యవస్థ లేకుండా అన్ని దారులు మూచుకుపోయే విధంగా కాకుండా మొత్తం స్వరంగాలను కూడా ధ్వంసం చేసేసింది ఐడిఎఫ్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హమాస్కి చెందినటువంటి మంత్రిత్వ శాఖ మా జనాభా యాభై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, అయినా సరే ఇజ్రాయెల్ మమ్మల్ని విడిచిపెట్టడం లేదు, మానవతా సహాయం కూడా అందించనివ్వడం లేదు, అందనివ్వడం లేదు, పిల్లలు కూడా ఆకలితో చనిపోతున్నారు అంటూ ఇప్పుడైతే పాలస్తీనా మంత్రిత్వ శాఖ వెల్లడించడమే కాకుండా ఐక్యరాజ్య సమితిలో కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ పైన చాలా వరకు ఆరోపణలు చేసింది. అయితే మరి దాడి చేసింది ఎవరు? ఇప్పటికీ కూడా పిల్లలు చనిపోతున్నారు కదా, హమాస్ మాత్రం తన ఉగ్రవాదాన్ని విడిచిపెట్టడం లేదు. వాళ్ళు చెప్తున్న దానికి వీళ్ళు ఒప్పుకోరు, వీళ్ళు చెప్తున్న దానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. బందీలు మా దగ్గర ఉన్నారు, బందీల్ని మీకు ఇచ్చేస్తాము, మాకు ఇక మాపై ఎటువంటి దాడి చేయకూడదు, ఈ యొక్క కాల్పుల విరమణ అనేది శాశ్వతంగా ఉండాలని హమాస్ చెబుతోంది. బందీలు మాకు అవసరం లేదు, ఇప్పుడు వచ్చినటువంటి బందీల్ని అంటే కొంతమంది బందీల్ని విడిచిపెట్టారు కదా ఆ మధ్య కొన్ని వందల మందిని, దాదాపు వెయ్యి మందికి పైగా ఖైదీల్ని, అంటే పాలస్తీన్కి చెందినటువంటి ఖైదీలను విడిచిపెడితే ఒక యాభై మంది బందీలు అయితే ఇటు రావడం జరిగింది. కానీ వారి యొక్క జీవితం ఎంత దుర్భరమో వాళ్ళని ఇప్పుడు రక్షించుకోవడానికి కుటుంబ సభ్యులు అలాగే దేశం చాలా ప్రయత్నాలు చేయాలి. అలాంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి బందీల పరిస్థితి ఏంటో ఇంకా దారుణంగా తయారవుతుంది. ఆ విషయం ఇజ్రాయెల్కి తెలుసు. కేవలం వీరి కోసం దేశాన్ని ఎందుకు పణంగా పెట్టాలని ఇప్పుడు ఇజ్రాయెల్ దళాలు గాజాపై విపరీతంగా దాడులు చేస్తుంది. ఇప్పుడైతే మొట్టమొదటిసారిగా ఐడిఎఫ్ దళాలైతే ఆ సెంట్రల్ గాజాలో ఉన్నటువంటి నగరంలోకి అయితే చేరుకున్నాయి. ఈ సెంట్రల్ గాజా నగరంలోకి చేరుకోవడం ఇదే మొదటిసారి అని ఐడిఎఫ్ బృందాలు కూడా తెలియజేశాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నిన్న ఆహారం కోసం వస్తున్నటువంటి గుంపులు గుంపులుగా ఒకేసారి రావడంతో ఇజ్రాయెల్ దళాలు అయితే ఐడిఎఫ్ దళాలు పైకి కాల్పులు జరిపాయి. ఆ పైకి కాల్పులు జరిపిన తర్వాత ఈ గుంపుపై కూడా కాల్పులు జరపడంతో ఎనభై మంది వరకు మృతి చెందారు. అయితే ఐడిఎఫ్ ఏం చెబుతుందంటే ఇక్కడ చనిపోయినటువంటి వారి సంఖ్య చాలా తప్పుగా చెబుతుంది, అంతమంది చనిపోలేదు అనేది ఇప్పుడు ఐడిఎఫ్ అంతర్జాతీయ సమాజంలో చెబుతున్నటువంటి సమాధానం. కానీ ఏ విధంగానైనా చూసినా ఉగ్రవాదం అనేది ఎప్పటికైనా సరే ప్రమాదం అనేది మనం పాకిస్తాన్ను చూసినా తెలుసుకోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ను చూసినా తెలుసుకోవచ్చు, అలాగే సిరియా, ఆ పక్కనే ఉన్నటువంటి సిరియా ఉంది కదా, సిరియా ఉగ్రవాదం వల్ల ఎంత దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది, ఈరోజు ప్రపంచంలోనే అధమ స్థానానికి వెళ్ళిపోయింది.
అయితే అంతర్జాతీయ సమాజంలో అమెరికా ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఐక్యరాజ్య సమితి అయినా సరే ఇంకెవరైనా సరే ఏమనరు. అదే ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ లేకపోయినా లేకపోతే ఇంకొక పరిస్థితి ఉన్నా ఇప్పటికి ఇజ్రాయెల్పై ఎన్నో దాడులు అమెరికా ఇంతవరకు రాణిస్తుందా? ఇంతవరకు అమెరికా రానే రానివ్వదు. కాకపోతే ఇక్కడ హమాస్ అనేది ఖతమైపోవాలి, గాజా అనేది అమెరికా చేతికి రావాలి. అదే ఇప్పుడు అందరి ప్లాన్ కూడా.